ఉద్యోగ ప్రాప్తి అంటే నచ్చిన ఉద్యోగం చేయడం, నచ్చిన శాలరీతో నచ్చిన ప్లేస్లోనూ అలా ఉద్యోగం చేయడానికి ఒక రెండు మార్గాలు చెప్తాను. మొదటి మార్గం శ్రీమద్ రామాయణంలోని బాలకాండలో 100 శ్లోకాలు ఉంటాయి. దీనిని సంక్షిప్త రామాయణం అని కూడా అంటారు. ఈ సంక్షిప్త రామాయణం పుస్తకాలు ఎక్కడైనా దొరుకుతాయి. మనకు ఒకవేళ విడిగా పుస్తకాలు దొరకపోయినప్పటికీ ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఈ 100 శ్లోకాలను కూడా 40 రోజుల పాటు ప్రతిరోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసేసి దేవుని మందిరంలో ఉండి శ్రీరామ పట్టాభిషేక పటాన్ని కానీ, లేదంటే మనకి వీలున్నంత వరకు రాముల వారి విగ్రహాలు కానీ ఏమన్నా ఉంటే వాటిని కానీ ముందు పెట్టుకొని ఈ 100 శ్లోకాలను కూడా 40 రోజుల పాటు పారాయణం చేయాలి. ఈ పారాయణతో పాటుగా తీపి పదార్థం ఏదైనా కూడా పాయసం కానీ ఏమీ దొరకలేదు అంటే బెల్లం ముక్కనైనా కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా ఎంతో శ్రద్ధగా ఈ 40 రోజుల పాటు ఈ సంక్షిప్త రామాయణాన్ని అంటే ఈ బాలకాండలో ఉండే 100 శ్లోకాలను పారాయణ